హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome back to Sri Sai Cars YouTube channel అండి. ఎవరైతే లగ్జరీ కార్స్ చూస్తున్నారో వాళ్ళ కోసం నేను ఈరోజు ఇంత మంచి కార్ని మీ ముందర తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి మారుతి XL6 జెటా, 2022 model car అండి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలంటే శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. అండ్ 2022 మోడల్ ఈ కార్ వచ్చేసి smart hybrid petrol version car అండి. చూస్తున్నారు కదా, టైర్స్ కూడా 80% ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి టైర్స్కి. కార్ ప్రైస్ వచ్చేసి 10,70,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. వెహికల్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. అండ్ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. మీకు కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. లొకేషన్ షేర్ చేశారు. 6 సీటింగ్ కెపాసిటీ కార్ అండి. బకెట్ సీట్స్ ఉన్నాయి. ఫుల్ వీడియో కూడా మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒక్కసారి చెక్ చేసేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ కాల్ చేయండి. 10,70,000 ప్రైస్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thanks for watching. Video కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.